సృష్టి మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన విధి కోసం ఎంచుకుంటే మీరు సాధారణ వ్యక్తిగా ఉండరు. ఈ భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరూ దాదాపు ఒకేలా ఉంటారు. కానీ కొందరు మాత్రమే అసాధారణులై మహాత్ములుగా మారతారు. సృష్టి మిమ్మల్ని అసాధారణ వ్యక్తిగా నిరూపించడానికి ఎన్నో పరీక్షలు పెడుతుంది, ఎన్నో ప్రయోగాలు చేస్తుంది. ఆ పరీక్షల్లో మీరు పరిపూర్ణంగా ఉత్తీర్ణులైతేనే మహాత్ముడిగా మారతారు. అసలు సృష్టి ఒక వ్యక్తిని మహాత్ముడిగా ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలు పెడుతుంది? వారిలో ఉండే లక్షణాలు ఏమిటి? ఈరోజు ఈ విషయాలన్నింటినీ తెలుసుకుందాం. భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడు ఒక ప్రత్యేక దృష్టితో సృష్టిస్తాడు. అంటే ఈ భూమిపై మనం నిర్వర్తించాల్సిన కార్యాలను ముందుగానే నిర్ణయిస్తాడు. ఆయన ఆజ్ఞ లేనిదే ఒక ఇంచు కూడా కదలదు. ఆయన ఆజ్ఞతో మనం చేయాల్సిన పనిని చూపించడానికి, చేయించడానికి ఎన్నో సంకేతాలను మనకు అందిస్తాడు. మనల్ని ప్రత్యేకమైన వ్యక్తులుగా నిరూపించడానికి ఎన్నో విధాలుగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయన మనపై అపారమైన కృప చూపిస్తాడు, మనల్ని అభిమానిస్తాడు. మిమ్మల్ని మాత్రమే ఈ సృష్టి కొన్ని ప్రత్యేక కార్యాలకు ఎంచుకుంది అని చెప్పే సంకేతం ఏమిటంటే, మొదటి సంకేతం, మీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఈ 6 దోషాలతో పాటు కోరికలు కూడా ఉండవు. ఈ లక్షణం కొందరిలో అప్పుడప్పుడు కనిపిస్తుంది, కానీ చాలా మందిలో ఇవి తక్కువగా ఉంటాయి లేదా పూర్తిగా నశిస్తాయి. ఇవి ఒకేసారి మనలో నుండి తొలగిపోవు. ఒక్కో దోషం క్రమంగా దూరమవుతుంది. కొన్నిసార్లు ధనం కావాలని ఆశ కలుగుతుంది, కోపం వస్తుంది, కానీ వాటిని నియంత్రించే సామర్థ్యం మీలో ఉంటుంది. ఉదాహరణకు, మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే కోపం రావడం సహజం, కానీ ఆ కోపాన్ని తట్టుకునే, నియంత్రించే నేర్పు మీకు ఉంటుంది. ఇటువంటి భావనలు రావడం సహజం, కానీ వాటిని కంట్రోల్ చేసుకునే పద్ధతి మీకు తెలుస్తుంది. అలాంటప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఒక ప్రత్యేక విధి కోసం ఎంచుకున్నాడని అర్థం. ఆయన కృప మీపై అపారంగా ఉందనడానికి ఇదే మొదటి సంకేతం. రెండో సంకేతం, మీ మనసులో ఎప్పుడూ భగవంతుడి ఆలోచనలే ఉంటాయి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో భగవంతుడి నామస్మరణ చేసేవారు చాలా తక్కువ మంది. ప్రతి అవకాశం భగవంతుడి వల్లే వచ్చిందని, మనకు దక్కింది ఆయనకు సమర్పించడమే ఉత్తమ లక్ష్యమని భావించేవారు మీలో ఉంటే భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నట్టే. మీరు ప్రత్యేకమైన వ్యక్తి అయినా మీరు చేసే పనిని నిర్లక్ష్యం చేయకూడదు.
రోజంతా రామనామ జపం చేస్తూ పని మానేయకూడదు. చేసే పనిని సంతోషంగా, అందంగా, పరిపూర్ణంగా చెయ్యాలి. ఎంత అందంగా చెయ్యాలంటే పక్కన ఉన్నవారికి మీ ఆలోచనలు విలక్షణంగా ఉన్నాయని అర్థం కావాలి. మీరు మీ పనిలో ఎక్కువ సమయం గడిపినా పరమాత్మ సేవ కోసం కొంత సమయం కేటాయించాలి. ఉదయం సాయంత్రం కొంత సమయం భగవంతుడి జపం కోసం వెచ్చించాలి. ఆ ధ్యానంలో మీరు పరిపూర్ణంగా ఆయనను సేవించాలి. ఆ అనుభూతిని స్వయంగా పొందాలి. ఏ పని చేసినా భగవంతుడి నామాన్ని విడవకుండా ఉండాలి. అలాంటప్పుడు ఆయన మిమ్మల్ని ఎంచుకున్నట్టే. మూడవ సంకేతం, కలలో సాధువులు, మహర్షులు కనిపించడం. ఇది అప్పుడప్పుడు జరుగుతుంది. మహాపురుషులు లేదా అలౌకిక శక్తులు కలలోకి వస్తే మీ చుట్టూ సానుకూల శక్తి ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన ఏదైనా నెమలి ఈక, గంట శబ్దం లేదా ఎవరో మీతో ఉన్నట్టు అనిపించడం, ఇవన్నీ ఆయన మిమ్మల్ని చేరువచేసే సంకేతాలు. అలాంటి సమయంలో మీరు ధైర్యవంతులని, పిరికివారు కాదని మీకు అర్థమవుతుంది. మీరు సృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తిగా అనిపిస్తారు. నాలుగవ సంకేతం, పుణ్యకార్యాలకు సమయం కేటాయించడం, ఆకలితో ఉన్నవారిని ఆదుకోవడం, జంతువులకు సహాయం చేయడం. మనస్ఫూర్తిగా సేవ చేయడాన్ని కర్తవ్యంగా భావించే వ్యక్తి భగవంతుడు ఎంచుకున్న వ్యక్తే. ఇది అందరూ చెయ్యలేని పని. కొద్దిమందే ఎటువంటి ఫలితం ఆశించకుండా నిస్వార్థంగా సహాయం చేస్తారు. అలాంటి వ్యక్తి అసాధారణమైనవాడు, భగవంతుడికి సమర్పించేవాడు. ఐదవ సంకేతం, భవిష్యత్తు గురించి ఆలోచనలు కలగడం. ఏ ఆపద వస్తుందో ముందుగా తెలుస్తుంది. మీరు చేయాల్సిన కార్యాలను, సందర్భాలను ముందుగా ఊహించి ఇతరులకు చెప్తారు. కొందరు పాటిస్తారు, చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. అయినా మీరు చెప్పేది అక్షర సత్యమై ప్రపంచానికి సూచనగా మారుతుంది. ఏదో దివ్యశక్తి మీ ద్వారా సంకేతాలను పంపుతుంది. మీ నిర్ణయాలు మీ చేతుల్లో లేవు. ఒక దివ్యశక్తి ఆధీనంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు విశ్వం మిమ్మల్ని ఎంచుకున్నట్టే. ఆరవ సంకేతం, అద్భుతమైన సుగంధాన్ని అనుభవించడం. ఎటువంటి సుగంధ వస్తువులు లేకపోయినా ఏదో సుగంధం ఆస్వాదిస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు ఎప్పుడూ నవ్వుతూ, ఇతరులను నవ్విస్తూ ఆనందంగా ఉంటారు. మీ మాటలు అర్థవంతంగా, చేతలను ప్రతిబింబించేలాగా ఉంటాయి. ఇది అందరికీ సాధ్యం కాదు. భగవంతుడు ఎంచుకున్న వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. విశ్వానికి ఆనందాన్ని పంచడం మీ విధుల్లో ఒకటి. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా భగవంతుడు నిర్ణయించిన వారే. బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం 3 నుండి 5 గంటల మధ్య నిద్రలేవడం కూడా ఒక సంకేతం.
ఆ సమయంలో ప్రాణాయామం, ధ్యానం, లోక కళ్యాణం కోసం ప్రార్థన, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ భగవంతుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్న సంకేతాలు. మీరు కూడా ఒక ప్రత్యేక విధి కోసం ఎంచుకోబడాలంటే బ్రహ్మముహూర్తంలో లేచి మంచి కార్యాలకు నాంది పలకాలి. మన జీవితంలో జరిగే ప్రతి పరిణామం భగవంతుడి కృప వల్లే జరుగుతుందని నమ్మాలి. మన చుట్టూ ఉన్న స్నేహితులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు ఇవన్నీ ఆయన కృపే. కానీ కొద్దిమందే తాము చేసే ప్రతి కార్యంలో భగవంతుడు ఏదో సూచిస్తున్నాడని భావించి ఆ దిశగా అడుగులు వేస్తారు. ప్రతి కదలిక ఆయన కృపవల్లేనని నమ్మి లోక కళ్యాణం కోసం, నిస్వార్థ సేవ కోసం జీవితాన్ని అర్పిస్తారు. మీకు కూడా ఇటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయా? అయితే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మర్చిపోకుండా పంచుకోండి. సృష్టి మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన విధి కోసం ఎంచుకుంటే మీరు సాధారణ వ్యక్తిగా ఉండరు స్నేహితులారా. ఈ భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరూ దాదాపు ఒకేలా ఉంటారు. కానీ కొందరు మాత్రమే ఆ అసాధారణ హృదయంతో మహాత్ములుగా మెరిసిపోతారు. సృష్టి మిమ్మల్ని అలాంటి వ్యక్తిగా నిరూపించడానికి ఎన్నో పరీక్షలు పెడుతుంది, ఎన్నో సవాళ్లను మీ ముందు ఉంచుతుంది. ఆ పరీక్షల్లో మీరు నిలబడాలి, పరిపూర్ణంగా ఉత్తీర్ణులవ్వాలి. అప్పుడే మీరు మహాత్ముడిగా మారతారు. అసలు సృష్టి ఒక వ్యక్తిని మహాత్ముడిగా ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలు పెడుతుంది? వారిలో ఉండే లక్షణాలు ఏమిటి? ఈరోజు ఈ విషయాలన్నింటినీ హృదయానికి హత్తుకునేలా తెలుసుకుందాం. భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడు ఒక ప్రత్యేక దృష్టితో సృష్టిస్తాడు. అంటే ఈ భూమిపై మనం నిర్వర్తించాల్సిన కార్యాలను ముందుగానే నిర్ణయిస్తాడు. ఆయన ఆజ్ఞ లేనిదే ఒక ఆకు కూడా కదలదు. ఆయన ఆజ్ఞతో మనం చేయాల్సిన పనిని చూపించడానికి, చేయించడానికి ఎన్నో సంకేతాలను మనకు అందిస్తాడు. మనల్ని ప్రత్యేకమైన వ్యక్తులుగా నిరూపించడానికి ఎన్నో విధాలుగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయన మనపై అపారమైన కృప చూపిస్తాడు, మనల్ని అభిమానిస్తాడు. మిమ్మల్ని మాత్రమే ఈ సృష్టి ఒక గొప్ప కార్యానికి ఎంచుకుంది అని చెప్పే సంకేతం ఏమిటంటే, మొదటి సంకేతం, మీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఈ 6 దోషాలతో పాటు కోరికలు కూడా ఉండవు. ఈ లక్షణం కొందరిలో అప్పుడప్పుడు కనిపిస్తుంది. కానీ ఎంచుకున్న వారిలో ఇవి క్రమంగా తగ్గిపోతాయి లేదా పూర్తిగా నశిస్తాయి. ఇవి ఒకేసారి మనలో నుండి తొలగిపోవు. ఒక్కొక్క దోషం క్రమంగా దూరమవుతుంది. కొన్నిసార్లు ధనం కావాలని ఆశ కలుగుతుంది, కోపం వస్తుంది. కానీ ఆ భావనలను నియంత్రించే అసాధారణ శక్తి మీలో ఉంటుంది. ఉదాహరణకు, మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే కోపం రావడం సహజం కదా.
కానీ ఆ కోపాన్ని సముద్రంలా శాంతించే నేర్పు ఆ హృదయం మీలో ఉంటుంది. ఇటువంటి భావనలు రావడం సహజమే, కానీ వాటిని అదుపు చేసుకునే జ్ఞానం ఆయన మీకు ఇస్తాడు. అలాంటప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఒక గొప్ప విధి కోసం ఎంచుకున్నాడని అర్థం. ఆయన కృప మీపై సముద్రంలా కురుస్తోందనడానికి ఇదే మొదటి సంకేతం. రెండవ సంకేతం, మీ మనసులో ఎప్పుడూ భగవంతుడి ఆలోచనలే ఉంటాయి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఆయన నామస్మరణ చేసేవారు చాలా అరుదు. కానీ మీరు పొందిన ప్రతి అవకాశాన్ని ఆయన కృపగా భావిస్తారు. మీకు దక్కిన ప్రతి ఆనందాన్ని ఆయనకు సమర్పిస్తారు. ఇది మీలో ఉంటే ఆయన మిమ్మల్ని ఎంచుకున్నట్టే. మీరు ప్రత్యేకమైన వ్యక్తి అయినా మీరు చేసే పనిని నిర్లక్ష్యం చేయకూడదు. రోజంతా రామనామ జపం చేస్తూ కర్తవ్యాన్ని విస్మరించకూడదు. మీరు చేసే పనిని సంతోషంగా, అందంగా, పరిపూర్ణంగా చేయాలి. ఎంత అందంగా చేయాలంటే పక్కన ఉన్నవారికి మీ ఆలోచనలు విలక్షణంగా ఉన్నాయని అర్థం కావాలి. మీరు మీ పనిలో ఎక్కువ సమయం గడిపినా పరమాత్మ సేవ కోసం కొంత సమయం కేటాయించాలి. ఉదయం, సాయంత్రం కొంత సమయం భగవంతుడి జపం కోసం వెచ్చించాలి. ఆ ధ్యానంలో మీరు పరిపూర్ణంగా ఆయనను సేవించాలి. ఆ అనుభూతిని స్వయంగా పొందాలి. ఏ పని చేసినా భగవంతుడి నామాన్ని విడవకుండా ఉండాలి. అలాంటప్పుడు ఆయన మిమ్మల్ని ఎంచుకున్నట్టే. మూడవ సంకేతం, కలలో సాధువులు, మహర్షులు కనిపించడం. ఇది అప్పుడప్పుడు జరుగుతుంది. మహాపురుషులు లేదా అలౌకిక శక్తులు కలలోకి వస్తే మీ చుట్టూ సానుకూల శక్తి ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన ఏదై
సృష్టి మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన విధి కోసం ఎంచుకుంటే, ఓ స్నేహితులారా, మీరు సాధారణ వ్యక్తిగా ఉండరు. మీ హృదయం ఒక అద్భుతమైన జ్యోతిలా మెరిసిపోతుంది. ఈ భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరూ ఒకేలా ఉంటారు. కానీ కొందరు ఆ అరుదైన ఆత్మలు అసాధారణమైన హృదయంతో మహాత్ములుగా ఆకాశంలా ఎగసిపోతారు. సృష్టి మిమ్మల్ని అలాంటి గొప్ప వ్యక్తిగా నిరూపించడానికి ఎన్నో పరీక్షలు పెడుతుంది, ఎన్నో సవాళ్లను మీ ముందు నిలబెడుతుంది. ఆ పరీక్షల్లో మీరు నిలబడాలి, ఒక నక్షత్రంలా మెరవాలి, పరిపూర్ణంగా ఉత్తీర్ణులవ్వాలి. అప్పుడే మీరు మహాత్ముడుగా, ఆ దివ్య ఆత్మగా మారుతారు. అసలు సృష్టి ఒక వ్యక్తిని ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలు పెడుతుంది? వారిలో ఉండే ఆ దివ్య లక్షణాలు ఏమిటి? రండి, ఈరోజు ఈ హృదయాన్ని తడమనే కథలా ఆ రహస్యాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడు ఒక పవిత్రమైన దృష్టితో, ఒక గొప్ప ఉద్దేశంతో సృష్టిస్తాడు.
ఈ భూమిపై మనం నిర్వర్తించాల్సిన కార్యాలను ఆయన ముందుగానే చిత్రించి మన హృదయంలో అద్భుతమైన సంకల్పాన్ని నింపుతాడు. ఆయన ఆజ్ఞ లేకుండా ఒక చిన్న ఆకు కూడా కదలదు స్నేహితులారా. ఆయన ఆజ్ఞతోనే మనం చెయ్యాల్సిన ఆ గొప్ప కార్యాన్ని చూపించడానికి, ఆ పనిని చేయించడానికి ఎన్నో దివ్యమైన సంకేతాలను మన జీవితంలో పంపిస్తాడు. మనల్ని ఆ ప్రత్యేకమైన ఆత్మగా నిలబెట్టడానికి ఆయన హృదయాన్ని తడిమేలా ప్రేరణను అందిస్తాడు. ఆయన మనపై అపారమైన కృపను, సముద్రంలా పొంగే ప్రేమను కురిపిస్తాడు. మిమ్మల్ని మాత్రమే ఈ సృష్టి ఒక అద్భుతమైన కార్యం కోసం ఎంచుకుంది అని చెప్పే ఆ సంకేతం ఏమిటంటే, మొదటి సంకేతం, మీ హృదయంలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఈ 6 దోషాలు లేక ఆ కోరికలు కనుమరుగవుతాయి. ఈ లక్షణం కొందరిలో అప్పుడప్పుడు కనిపిస్తుంది. కానీ ఆయన ఎంచుకున్న ఆత్మలలో ఈ దోషాలు క్రమంగా కరిగిపోతాయి లేదా పూర్తిగా మాయమైపోతాయి. ఈ దోషాలు ఒకేసారి పోవు, ఒక్కొక్కటి నెమ్మదిగా ఒక సముద్ర తీరంలా శాంతంగా దూరమవుతాయి. కొన్నిసార్లు ధనం కావాలని ఆశ కలుగుతుంది, కోపం ఒక అలలా పొంగుతుంది. కానీ ఆ భావాలను సముద్రంలా శాంతించే ఆ శక్తి మీ హృదయంలో నీలం నీలం జ్యోతిలా వెలుగుతుంది. మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే కోపం రావడం సహజం కదా. కానీ ఆ కోపాన్ని ఒక సముద్ర తీరంలా శాంతించే ఆ హృదయ సౌందర్యం మీలో ఉంటుంది. ఇటువంటి భావనలు రావడం మానవ సహజం. కానీ వాటిని అదుపు చేసుకునే దివ్య జ్ఞానం ఆయన మీకు ప్రసాదిస్తాడు. అలాంటప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఒక గొప్ప విధి కోసం ఎంచుకున్నాడని, ఆయన కృప మీపై సముద్రంలా కురుస్తోందని గుండెతో అనుభవిస్తారు. ఇదే మొదటి సంకేతం. రెండవ సంకేతం, మీ మనసు, మీ హృదయం ఎప్పుడూ భగవంతుడి ఆలోచనలతో, ఆయన నామంతో నిండి ఉంటుంది. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఆయన నామస్మరణ చేసే ఆత్మలు చాలా అరుదు. కానీ మీరు పొందిన ప్రతి క్షణాన్ని, ప్రతి అవకాశాన్ని ఆయన కృపగా భావిస్తారు. మీకు దొక్కిన ప్రతి ఆనందాన్ని ఆయన చరణాలకి సమర్పిస్తారు. ఈ భావన మీ హృదయంలో ఉంటే ఆయన మిమ్మల్ని ఎంచుకున్నాడని, ఆయన హృదయంలో మీరు ప్రత్యేక స్థానం పొందారని అర్థం. మీరు అసాధారణమైన మీ కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. రోజంతా జపం చేస్తూ మీ పనిని విస్మరించకూడదు. మీ పనిని సంతోషంగా ఒక కళాఖండంలా పరిపూర్ణంగా చేయాలి. ఎంత అందంగా అంటే పక్కన ఉన్నవారు మీ ఆలోచనలు, మీ హృదయం విలక్షణమైనవని గుండెతో ఆశ్చర్యపోతారు. మీరు పనిలో ఎంత సమయం గడిపినా ఆయన సేవ కోసం కొంత సమయం, ఒక పవిత్రమైన క్షణం కేటాయించాలి. ఉదయం, సాయంత్రం కొన్ని క్షణాలు ఆయన నామస్మరణకు వెచ్చించాలి. ఆ ధ్యానంలో మనసు మునిగిపోవాలి. ఆ అనుభూతిని హృదయంతో ఆస్వాదించాలి. ఏ పని చేసినా ఆయన నామం మీ గుండెలో జీవించాలి. అలాంటప్పుడు ఆయన మిమ్మల్ని ఎంచుకున్నాడని, మీ హృదయం ఆయనతో ఒకటయిందని గుండెతో అనుభవిస్తారు.
మూడవ సంకేతం, కలలో సాధువులు, మహర్షులు, మహాపురుషులు కనిపించడం. ఇది అప్పుడప్పుడు జరుగుతుంది, కానీ ఆ క్షణాలు మీ హృదయాన్ని ఒక దివ్యమైన శక్తితో నింపుతాయి. నెమలి ఈక కనిపించడం, గంట శబ్దం వినిపించడం, లేదా ఎవరో మీతో ఉన్నట్టు అనిపించడం, ఇవన్నీ ఆయన మిమ్మల్ని చేరువ చేసే సంకేతాలు. జీవితంలో ప్రతి అడుగులో ఎవరో సహాయం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇవన్నీ మీ గుండెలో ధైర్యాన్ని నింపుతాయి. మీరు పిరికివారు కాదని, సృష్టిలో ప్రత్యేకమైన వారని గుర్తు చేస్తాయి. నాలుగవ సంకేతం, పుణ్యకార్యాలకు సమయం కేటాయించడం, ఆకలితో ఉన్నవారిని ఆదుకోవడం, జంతువులకు సహాయం చేయడం, మనస్ఫూర్తిగా సేవ చేయడం మీ కర్తవ్యంగా భావిస్తే ఆయన మిమ్మల్ని ఎంచుకున్నాడని అర్థం. ఇది అందరూ చేయలేని పని. కొద్దిమంది మాత్రమే ఇటువంటి ఫలితం ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తారు. అలాంటి వ్యక్తి అసాధారణమైనవాడు, ఆయనకు సమర్పితుడు. ఐదవ సంకేతం, భవిష్యత్తు గురించి అద్భుతమైన ఆలోచనలు మీ హృదయంలో మెదలడం. ఏ ఆపద వస్తుందో ముందుగా తెలుస్తుంది. మీరు చేయాల్సిన కార్యాలను, సందర్భాలను ఊహించి ఇతరులకు చెప్తారు. కొందరు మీ మాటను పాటిస్తారు, చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. అయినా మీరు చెప్పినవి అక్షర సత్యమై ప్రపంచానికే సూచనగా మారదాయి. ఏదో దివ్యశక్తి మీ ద్వారా సంకేతాలను పంపుతుంది. మీ నిర్ణయాలు ఒక దివ్య శక్తి ఆధీనంలో ఉన్నట్టు అనిపిస్తాయి. అలాంటప్పుడు విశ్వం మిమ్మల్ని ఎంచుకున్నట్టే. ఆరవ సంకేతం, ఒక అద్భుతమైన సుగంధాన్ని అనుభవించడం. ఎటువంటి సుగంధ వస్తువులు లేకపోయినా ఒక దివ్యమైన సుగంధం మీ చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. మీరు ఎప్పుడూ నవ్వుతూ, ఇతరులను నవ్విస్తూ ఆనందంగా గడుపుతారు. మీ మాటలు హృదయాన్ని తాకుతాయి. మీ చేతలు ఆ మాటలను ప్రతిబింబిస్తాయి. ఇది అందరికీ సాధ్యం కాదు. ఆయన ఎంచుకున్న వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. విశ్వానికి ఆనందాన్ని పంచడం మీ జీవిత విధిలో ఒక భాగం. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా ఆయన ఎంచుకున్నవారే. బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం 3 నుండి 5 గంటల మధ్య నిద్ర నుండి మేల్కోవడం కూడా ఒక గొప్ప సంకేతం. ఆ సమయంలో లేచి ప్రాణాయామం, ధ్యానం, లోక కళ్యాణం కోసం ప్రార్థన చేయడం, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ ఆయన మిమ్మల్ని ప్రేరేపిస్తున్న సంకేతాలు. మీరు కూడా ఒక ప్రత్యేక విధి కోసం ఎంచుకోబడాలంటే బ్రహ్మముహూర్తంలో లేచి మంచి కార్యాలకు శ్రీకారం చుట్టాలి. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఆయన కృప వల్లే జరుగుతుందని గుండెతో నమ్మాలి. మన చుట్టూ ఉన్న స్నేహితులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు ఇవన్నీ ఆయన అనుగ్రహమే. కానీ కొద్దిమంది మాత్రమే తాము చేసే ప్రతి పనిలో ఆయన సూచనలను గుర్తిస్తారు. ఆ దిశగా అడుగులు వేస్తూ జీవితాన్ని పరమార్థం చేసుకుంటారు. ప్రతి కదలిక ఆయన కృప వల్లేనని నమ్మి లోక కళ్యాణం కోసం, నిస్వార్థ సేవ కోసం తమ జీవితాన్ని అర్పిస్తారు.
మీకు కూడా ఇటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయా? మీ హృదయం ఏదో గొప్ప ఉద్దేశంతో కొట్టుకుంటోందా? అయితే కామెంట్ ద్వారా మీ భావాలను పంచుకోండి. ఈ వీడియో మీ గుండెని తాకిందా? మీ అభిప్రాయాన్ని, మీ ఆలోచనలను మాతో చెప్పండి. మర్చిపోకండి.
ముందుగానే మీ గుండెకు తెలుస్తుంది. మీరు చేయాల్సిన కార్యాలను, రాబోయే సందర్భాలను ఒక దివ్య దృష్టితో ఊహించి ఇతరులకు చెప్తారు. కొందరు మీ మాటను హృదయంతో స్వీకరిస్తారు, చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. అయినా మీరు చెప్పినవి అక్షర సత్యమై ప్రపంచానికి ఒక దివ్య సూచనగా మారుతాయి. ఏదో అద్భుతమైన శక్తి మీ ద్వారా సంకేతాలను పంపుతుంది. మీ నిర్ణయాలు మీ చేతుల్లో లేవు. ఒక దివ్య శక్తి మీ హృదయాన్ని నడిపిస్తోందని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ విశ్వం మిమ్మల్ని ఒక అద్భుతమైన కార్యం కోసం ఎంచుకున్నట్టే. ఆరవ సంకేతం, ఒక దివ్యమైన సుగంధం మీ హృదయాన్ని తాకడం. ఎటువంటి సుగంధ వస్తువులు లేకపోయినా ఒక పవిత్రమైన సుగంధం మీ చుట్టూ తిరుగుతున్నట్టు, మీ ఆత్మను తడుతున్నట్టు అనిపిస్తుంది. మీరెప్పుడూ నవ్వుతూ ఇతరుల హృదయాల్లో ఆనందాన్ని నింపుతూ ఒక జ్యోతిలా జీవిస్తారు. మీ మాటలు హృదయాన్ని తాకుతాయి. మీ చేతులు ఆ మాటలను ఒక కాంతిలా ప్రతిబింబిస్తాయి. ఇది అందరికీ సాధ్యం కాదు స్నేహితులారా. ఆయన ఎంచుకున్న ఆత్మ ద్వారానే ఇది సాధ్యమవుతుంది. ఈ విశ్వానికి ఆనందాన్ని, ప్రేమను పంచడం మీ జీవితంలో ఒక పవిత్రమైన విధి. అలాంటి ఆత్మలు ఖచ్చితంగా ఆయన ఎంచుకున్నవారే. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 3 నుండి 5 గంటల మధ్య మీ ఆత్మ నిద్ర నుండి మేల్కోవడం ఒక దివ్యమైన సంకేతం. ఆ సమయంలో లేచి ప్రాణాయామం, ధ్యానం, లోక కళ్యాణం కోసం హృదయంతో ప్రార్థన చేయటం, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటం, ఇవన్నీ ఆయన మిమ్మల్ని ఒక గొప్ప ఉద్దేశం కోసం ప్రేరేపిస్తున్న సంకేతాలు. మీరు కూడా ఒక పవిత్రమైన విధి కోసం ఎంచుకోబడాలంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి మీ జీవితానికి ఒక దివ్యమైన శ్రీకారం చుట్టాలి. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన, ప్రతి క్షణం ఆయన కృప వల్లే జరుగుతుందని గుండెతో నమ్మాలి. మన చుట్టూ ఉన్న స్నేహితులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు ఇవన్నీ ఆయన ప్రేమకాంతులే. కానీ కొద్దిమంది ఆత్మలు మాత్రమే తాము చేసే ప్రతి పనిలో ఆయన సూచనలను గుర్తిస్తాయి. ఆ దిశగా అడుగులు వేస్తూ జీవితాన్ని ఒక పవిత్రమైన యాత్రగా మలుచుకుంటాయి. ప్రతి కదలిక ఆయన కృప వల్లేనని నమ్మి లోక కళ్యాణం కోసం, నిస్వార్థ సేవ కోసం తమ హృదయాన్ని అర్పిస్తాయి. మీ గుండెలో కూడా ఇటువంటి సంకేతాలు మెరుస్తున్నాయా? మీ ఆత్మ ఏదో గొప్ప ఉద్దేశంతో కదిలిపోతుందా? అయితే ఆ భావాన్ని, ఆ అనుభూతిని కామెంట్స్ ద్వారా మాతో పంచుకోండి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకిందా? మీ ఆలోచనలు, మీ గుండె మాటలను మాతో చెప్పండి. ఆ క్షణాన్ని వదిలేయకండి.